మా నమ్మకాలకు అనుగుణంగా ప్రజలందరూ ఆదరించి మళ్లీ ఆయన ముఖ్యమంత్రి చేశారు అలాగే మనందరి నమ్మకాల అన్నా క్యాంటీన్ ని మొదటి ఐదు సంతకాలంలో మళ్ళీ ఎన్డీఏ కోటం ద్వారా ఆయన సంతలు పెట్టడం జరిగింది ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారికి నారా అందరూ కూడా ప్రజల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ సలహా ఇచ్చినటువంటి మా రాష్ట మంత్రివర్యాలు అచ్చెన్నాయుడు గారికి అలాగే కేంద్ర మంత్రివర్గాలు రామ్మోహన్ రెడ్డి గారికి కూడా నేను రుజాపే రోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బిజెపి రాష్ట్ర నాయకులు అలాగే జనసేన నాయకులు తెలుగుదేశం పార్టీ నలుగురు నాయకులు కార్యకర్తలు ఎన్డీఏ కూటమి సభ్యులు అభిమానులు అందరూ కూడా మీడియా మిత్రులకి హృదయపూర్వక రెండు క్యాంటీన్లు కూడా మున్సిపల్ కమిషనర్ గారు పర్సనల్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మున్సిపల్ సిబ్బంది కూడా ఈ మంచిగా తయారు చేసి రెండు కోడల్లో ఇచ్చినటువంటి కమిషనర్ గారికి మున్సిపల్ సిబ్బంది కూడా ఈ పత్రికా ముఖంలో మీడియా మొన్న ఉదయం ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కన్వీనియర్స్ అన్నా క్యాంటీన్ సహితంగా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ చిన్న ప్రజల్ని ఈ సందర్భంగా మరో Çeviri ve Altyazı M.K.